వాళ్ళు ఎలాగా ఉన్నారు. అది ఓకే.
అంగన్వాడీ, ఆశా వర్కరు, మున్సిపల్ అన్నిటి వెనకాల ఆళ్లే ఉంది.
ఆ! వాళ్ళందరూ ఉంటారు. అవును. అవునవును.
అదిగో అవన్నీ మేము చేపిస్తున్నాం, ఇందులో మీరు కూడా ఏలు పెట్టండి అని చెప్తారు.
అంటే వీళ్ళు ఆర్గనైజింగ్ టీమ్ కాదు కదా! ఒక రకంగా వాలంటీర్లనేది. కనీసం ఔట్‌సోర్సింగ్ కూడా కాదు కదా!
అదే అంటుంది. కాబట్టి వాలంటీర్ పెద్ద ఇష్యూ కాదు, మేబీ సొల్యూషన్ ఉంటుంది దానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతా మూడింటి దాన్ని అయితే మాత్రం చేస్తారు. మెయిన్ ఏంటంటే పబ్లిక్లో ఒక అసహ్యాన్ని పుట్టించాలన్నది ఒక ప్రణాళిక.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు పట్ల పాజిటివ్ కుదరట్లేదు.
హ్మ్.
రెండే కాన్సెప్ట్లు, ఒకటి మనకి అనుకూల ఓట్లు సృష్టించుకోవడం, రెండు ఎదుటోళ్ళకి వ్యతిరేకత ఓట్లు సృష్టించడం.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు చంద్రబాబును చూసి ఓటేయాలని కాదు, జగన్ని చూసి చంద్రబాబు ఓటేయండి అని చెప్తున్నారు, అంతే కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో ఈ ఆందోళనలు ఇప్పుడేంటి, వీళ్ళు చేయకపోతే శానిటేషను, ఆ చెత్త అంతా ఎక్కడిదక్కడ ఉంటుంది, వాళ్ళని తిట్టుకోము అప్పుడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇదివరకటి రోజుల్లో నాకు బాగా గుర్తు ఏంటంటే రోడ్లో గుంట దగ్గర ఇబ్బంది పడితే కార్పొరేషన్ తిట్టుకునేవాళ్ళం, కార్పొరేటర్ని తిట్టుకునేవాళ్ళం, లేకపోతే కార్పొరేషన్ తిట్టుకునేవాళ్ళం.
మున్సిపల్ కార్మికులు. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ప్రభుత్వం లేకపోతే అక్కడ అధికారికంగా పార్టీ లేకపోతే కమిషనర్నో లేకపోతే వాళ్ళని తిట్టుకునేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు అట్టా కాదు, గుంటలో కలుక్కనగానే jagan తిడుతున్నాం.
jagan తిరుగుతున్నా. jagan డైరెక్ట్.
ఎందుకని? పత్రికలు అట్లా క్రియేట్ చేసినాయి మనకి.
అవును.
చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు వచ్చేటప్పుడు లోకల్ అధికారిని తిట్టేవాళ్ళం, jagan వచ్చిన దగ్గర నుంచి జగన్ని తిడుతున్నాం.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఇది కూడా అంతే.
హ్మ్.
ఇక్కడ ప్రతిదానికి జగన్నే దుర్మార్గుడిగా చూపించడం అనేటువంటిది ఒక ఫినామినా. వాళ్ళు అదొక వ్యూహాత్మకంగా నడుపుకొస్తున్నారు దాన్ని.
హ్మ్.
వీళ్ళకి దాని దగ్గర ఆపోజిట్ స్ట్రాటజీ లేదు, దానికి ఎవరు ఏం చేయలేం కదా.
హ్మ్. అంటే ప్రతి